విఫలుల విజ్ఞాపనకు చెవియొగ్గే దేవుడు విఫలులు తమ వైఫల్యాలను గుర్తెరిగి, కారణాలను గుర్తెరిగి మారు మనసు పొందనిష్టపడి చెడుగును అసహించుకునే హృదయాన్ని కలిగి ఉంటే యేసు మరలా నీ ఎడల తన కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడు, నిన్ను తిరిగి నిలబెట్టుటకు సమర్థుడు, నీ ప్రార్థనకు చెవియొగ్గి నీ మనవులు గైకొని తిరిగి నీకు ఉత్తరం ఇచ్చుటకు సమర్థుడు. ఎంత చనువుగా గుర్తు చేస్తాడు. అబ్షాలోం దగ్గరికి అహీతోపెలు చేరాడంటే, దేవా అహీతోపెలు ఆలోచన జడగొట్టవా అంటే ఆమేనన్నాడు ఆయన. ఆ తర్వాతే హూషై చేరతాడు. దావీదు ప్రార్థన దేవుడు విని అహీతోపెలు ఆలోచనలు జడగొట్టడానికి విరుగుడులాగా హూషైని పంపించాడు అక్కడికి. దేవుని ప్రణాళిక. హూషై వెళ్ళి అబ్బాయి కనపడతాడు. అబ్షాలోం కనపడితే నువ్వు వచ్చావేంటి అంటాడు. నేను నీ దగ్గర ఉండాలనుకుంటున్నానయ్యా, మీ నాన్నకు సలహాదారుగా ఉన్నాను మన అహీతోపెలు గారు లాగా, నీకు తెలుసు కదా, ఇప్పుడు నీ దగ్గర ఉండాలనుకుంటున్నానంటే నీ యజమానుడికి నువ్వు కనపరిచే న్యాయం ఇదేనా, నీ నమ్మకత్వం ఇదేనా అని అడుగుతాడు అబ్షాలోం. నువ్వు అంతకుముందు మా నాన్న దగ్గర ఉన్నావు కదా, నాన్న మీద తిరుగుబాటు చేసి సింహాసనం లాక్కొని వీడు నీతి మాటలు మాట్లాడుతున్నాడు మళ్ళీ వచ్చినోడితో. వీడు ఏం కొడుకో చూడండి, విచిత్రమైన కొడుకు. నాన్న సింహాసనం లాక్కొని, నాన్న ఆస్తిని లాగేసుకుని, నాన్న రాజ్యాన్ని లాగేసుకుని నీ దగ్గర ఉంటాను బాబు, మీ నాన్న దగ్గర పనిచేశాను, నీ దగ్గర కూడా పనిచేశానంటే న్యాయం మాట్లాడుతున్నాడు. నీ యజమానునికి నీవు కనపరిచే నమ్మకత్వం ఇదేనా అని అడుగుతాడు. అప్పుడు అతను తెలివిగా సమాధానం చెబుతాడు. ఈ హూషై అనేవాడు ఏం చెబుతాడంటే, అయ్యా నేను ఇశ్రాయేలు ప్రజకు దాసుడను, దేవునికి దాసుడను, ఇశ్రాయేలు ప్రజకు నేను పరిచారకుణ్ణి. ఆ ప్రజ మీద దేవుడు ఎవరిని నియమిస్తే వాళ్ళకే దాసుణ్ణి అన్నాడు. మీకు అప్పుడప్పుడు వంకాయ స్టోరీ చెబుతా, గుర్తుందా? రాజుగారు ఒకసారి వంకాయ కూర తిని, మంత్రివర్య అసలు వంకాయ కూర తిన్నానయా నిన్న, ఎంత అద్భుతంగా ఉంది, అమోఘంగా ఉంది, అసలు దాని రుచి ఇంతవరకు అసలు నేను అంత అద్భుతంగా ఉంటుంది అనుకోలేదయా అని అంటే, ఏం చెబుతున్న మహారాజా వంకాయ చరిత్ర, అసలు కూరగాయలన్నింటిలోకి రాజు వంకాయే, అసలు దాని ఆకారమే వేరు మహారాజా, దాని వర్ణం వేరు, అమ్మో కూరగాయలన్నింటిలోకి రాజు చాలా గొప్పది వంకాయ అంటాడు. మరుసటి రోజు రాజుగారు వచ్చి, మంత్రివర్య ఏ వంకాయ కూర ఏమో కానీ నాయన తింటే నోటికి రుచిగానే ఉంది, కానీ ఇదిగో తిన్నకాడ నుంచి ఎలర్జీ స్టార్ట్ అయింది, నాకంతా ఏదో దురద తిన్న కాడ నుంచి ఏదో అయిపోయింది, దరిద్రపు వంకాయ కూర తిన్నాను, పొరపాటున తిన్నాను అంటే, నిజంగా మహారాజా దానంత దరిద్రపుది ఇంకొకటి లేదు మహారాజా. రాజు తెల్లబోయి చూస్తున్నాడు, నిన్నేమో కూరగాయలన్నింటిలోకి రాజు అన్నాడు, ఇప్పుడే దానంత దరిద్రపుది లేదు. అంతటితో వదిలిపెట్టల మంత్రి. అసలు దాని ఆకారం చూశారు మహారాజా, దాని కలర్ ఏందో అర్థం కాదు, సగం నుంచి ఒక కలర్ ఉంటుంది, సగం నుంచి ఒక కలర్ ఉంటుంది. దాని ఆకారం కూడా చూడండి, వంకర తిరిగిపోయి వంకర టింకర, దాని అవతారం దాని వ్యవహారం. బే నాకు మహా చిరాకు మహారాజా. రాజు అన్నాడు, ఏమయ్యా నువ్వు మహా ఇదిలాగున్నావే, నువ్వు నిన్న బాగుందంటే నేను కూరగాయలన్నింటిలోకి రాజు అన్నావు, ఈరోజు ఏదో జిల్ల వచ్చిందయ్యా బాగలేదంటే నేను దానంత దరిద్రపుతి లేదంటున్నావు, ఏంటయ్యా నువ్వు రెండు మాటలు మాట్లాడుతున్నావు అంటే, నేను ఎన్ని మాటలైనా మాట్లాడతాను మహారాజా, నేను మీకు మంత్రిని కానీ వంకాయ కాదుగా అన్నాడంట. నేను మీకు మంత్రిని కానీ నేను వంకాయకి మంత్రిని కాదుగా మహారాజా, నేను దానికి మంత్రిని అయితే దాని పక్షం వహించి మాట్లాడేవాడు, నేను మీ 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 పక్షంలో ఉన్నాను, మీరు నంది అంటే నంది అంతే. బాలే వాడివయ మంత్రి అని రాజు పగలబడి నవ్వుకుని, మొన్న ఎట్లున్నారు మీ తండ్రి సన్నిధులను పలకరించాడంట, బాగానే ఉన్నారని చెప్పాను. ఎవరు రాజా? చిన్నప్పుడు కథ చెప్పి ముగింపులో పెద్దోళ్ళు ఇట్టు అనేవాళ్ళు. ఆ తర్వాత ఏమైందంటే, ఏమైంది ఏముంది, నిన్ను అడిగారులే, నువ్వు బాగున్నావా ఏంటని అడిగారు, మా వాడు ఎట్టున్నాడని అడిగారంటే, ఊరుకో తాతయ్య, మరి ఇంకేముందిరా నిద్రపో అంటాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అట్లాగా ఏమయ్యా నీ యజమానుడికి నువ్వు కనపరిచే న్యాయం ఇదేనా, నమ్మకత్వం ఇదేనా అంటే, నేను దేవునికి నమ్మకంగా ఉండాలి, ఇశ్రాయేలు జనాంగానికి నమ్మకంగా ఉండాలి, నియమించిన రాజుకు నమ్మకంగా ఉండాలని చెప్పాడు. కానీ నిజంగా దావీదుకే నమ్మకంగా ఉన్నాడు. దావీదుకు నమ్మకంగా ఉన్నాడు కాబట్టే అబ్షాలోము కొలువులో ప్రాణాలకు తెగించి నిలబడ్డాడు హూషై. ఎందుకో తెలుసా? అహీతోపెలు దుష్టాలోచన చెబుతాడు గనుక నేను ఇక్కడి నుంచి నేను కూడా వెళ్ళిపోతే వాడి ఆలోచనకి ఎదురుండదు, నేనుంటే వాడి ఆలోచనలు చెదరగొట్టొచ్చు అన్న ఆలోచనతో హూషై అక్కడ చేరాడు. హూషై జ్ఞానవంతుడు. దేవునికి మహిమ. ప్రియులారా గుర్తుపెట్టుకోండి, విఫలులను విడిచిపెట్టని దేవుడు అని టైటిల్ రాసుకో. అది విఫలులను విడిచిపెట్టని దేవుడు.
ఫస్ట్ పాయింట్ చెప్పాను, విఫలుల విజ్ఞాపన ఆయన ఆలకిస్తాడు, త్రోసివేయడు. ఇందుకు ఇక్కడ మనకు ఒక సాక్ష్యం కనపడుతుంది. అహీతోపెలు ఆలోచన చెడగొట్టవయ్యా అంటే చెడగొట్టేవాడిని అక్కడ పెట్టాడు దేవుడే ఆయన కృపతో. చివరికి నిజంగా అనుకున్నట్టుగానే ఈ అహీతోపెలు ఒకసారి ఆలోచన చెప్పనే చెప్పాడు. అబ్షాలోము మహారాజా, మీ నాన్నని తక్కువ అంచనా వేయొద్దు. ఇప్పుడు తను ఓడిపోయి ఉన్నాడు, మన చేతికి చిక్కున్నాడు, రాజ్యభ్రష్టుడై ఉన్నాడు గనుక ఇప్పుడు ఎక్కువ మంది మార్బలం లేదు అతని దగ్గర. ఒక 12,000 మంది గుంపును వేసుకొని మీరు సెలవిస్తే నేను వెళ్ళి మీ నాన్న మీద పడతా అంటే ఏంటి, చంపేస్తా. నువ్వు సెలవివ్వు, ఈ టైంలోనే అతను చంపగలం. మళ్ళా టైం ఎక్కువైందనుకో ఇశ్రాయేలు జనాంగం మళ్ళీ ఆయన వైపు తిరిగే అవకాశం ఉంటుంది. నమ్మలేం, ఈ జనాన్ని నమ్మలేం. కాబట్టి నా మాట విను, నేను వెళ్ళి మీ నాన్న చంపేస్తాను అని అంటే ఈ ఆలోచన బాగానే ఉందంటాడు అబ్షాలోము. దైవజనుడు, వినండి, బాగా వినండి, కావచ్చు విశ్వాసి కావచ్చు, పరిచారకుడు పరిచారకురాలు కావచ్చు, దేవుని సంబంధులు, వాళ్ళ ఎడల దేవుని కృప ఎలా ఉంటుంది, వాళ్ళ విషయంలో దేవుడు ఎలాంటి కేర్ని, శ్రద్ధను నిలుపుతాడో ఇక్కడ మూడు సంగతులు మనకు సాక్షాత్కరమిస్తాయి. ఒకటి, విజ్ఞాపనకు చెవి ఒగ్గటమే కాకుండా అతని మీద జరుగుతున్న కుట్రను జరగనీయకుండా ఆపటానికి దేవుడు కదిలిన విధానం చాలా అద్భుతంగా ఉంటుందండి. వీడెంత నమ్మక ద్రోహం చేస్తాడో చూడండి. అహీతోపెలు అనేవాడు అంతకుముందు దావీదు దగ్గరుండి దావీదు భజన చేసి దావీదును ఘనపరిచి మాట్లాడి దావీదుకు జేజేలు పలికి అసలు దావీదు అంత, దావీదు ఇంత అని ఎక్కడో ఆకాశానికి ఎత్తేసి దావీదు మోచేతి నీళ్లు దాగి వీడు ఇప్పుడు దావీదు శ్రమలో ఉన్నప్పుడు అతనికి తోడ్పాటుగా ఉండాల్సింది, తోడై ఉండాల్సింది వీడు దావీదును చంపటానికి ఆలోచన చేస్తున్నాడు, కుట్ర చేస్తున్నాడు అహీతోపెలు అనేవాడు. కన్న కొడుక్కి సలహా ఇస్తున్నాడు, మీ తండ్రిని బ్రతకనియొద్దు, చంపేసేయని.
ఒకవేళ ఈ ఆలోచన దావీదు దృష్టికి వెళ్ళకపోయినట్టయితే అబ్షాలోము హతుడయ్యేవాడు కాదు. ఏదో కొంతకాలం ఇద్దరు ఎడబాసి ఉండేవాళ్ళు, తర్వాత ఇద్దరికి మమత కలిగి తండ్రి కొడుకులే కదా, వాడికి మా నాన్న కదా అనిపించేది, ఇతనికి నా కొడుకు కదా అనిపించేది, ఇద్దరు తిరిగి కలుసుకునేవాళ్ళు, ఏదో దారి అయ్యేవాళ్ళు. ఈ దుర్మార్గుడి పక్కన చేరి వీడు చేసినటువంటి దుష్టాలోచన, సింహాసనం నీకు స్థిరపరచబడాలంటే మీ నాన్న చావాలి, చంపేద్దాం అని కన్న కొడుకుని తండ్రిని చావుని చూడటానికి వీడు రేపుతున్నాడు. వీడు అహీతోపెలు. వీడెవడు? దావీదు దగ్గర ఉన్నవాడే, దావీదు మోచేతి నీళ్లు దాగినోడే, దావీదు దగ్గర నమ్మకస్తుడుగా ఉన్నవాడే. ఇలాంటి దుష్ట ఆలోచనని, కుట్రని పాపం దావీదు ఎరిగి ఉండలేదు. దావీదు తెలీదు ఇంత కుట్ర జరుగుతుంది, ఇంత దుర్మార్గపు ఆలోచన జరుగుతుంది అని దావీదుకు తెలీదు. తడబడ్డాను, నాకు ఇది న్యాయమే దేవా అని దేవుడికి వెళ్ళి చూసుకుంటున్నాడు, ఏడ్చుకుంటున్నాడు, మొత్తుకుంటున్నాడు, పరిస్థితుల్ని ఊహించుకుంటున్నాడు. ఎలా ఉండేవాడిని ఎలా అయిపోయాను, ఎలాంటి స్థానం ఎలా అయిపోయింది, అయినా నువ్వు న్యాయవంతుడివే ప్రభా, నాకు ఇది న్యాయమేనయ్యా అని విరక్తిలో ఉన్నాడు. దీనుడై దేవునికి మొరపెట్టుకుంటున్నాడు, గోజాడుకుంటున్నాడు. ఇక్కడ దావీదు చావుకి కుట్ర జరుగుతుంది, దావీదును నాశనము చేయాలని దావీదు సమూహములో ఒకడై ఉన్నవాడే కుట్ర చేస్తున్నాడు అన్న సంగతి దావీదుకు తెలియదు. మరి ఎవరికి తెలుసు? అందరు చెప్పండి నోరు తెరిచి. యా, నిన్ను నాశనం చేయడానికి ఆలోచించే వాళ్ళ నాశనకరమైన ఎత్తుగడలన్నీ నీకు తెలియదు, నీ దేవుడికి తెలుసు. నువ్వు పతనమైతే చూడాలని, పాడు చేయాలని, నిన్ను అభ్యంతరపరచాలని, నిన్ను నవ్వుల పాలు చేయాలని, నలుగురిలో అవమానాల పాలు చేయాలని, నువ్వు రోడ్డున పడితే చూడాలని, పగలబడి నవ్వాలని ఆలోచన చేసినటువంటి కుట్రదారులైన అహీతోపెళ్ళ ఆలోచన దేవునికి తెలియను, నీకు తెలియదు, దావీదుకు తెలియదు. కానీ ఆ కుట్రని దేవుడు భగ్నం చేస్తున్నాడు. ఎట్లా అంటే హూషై ద్వారా. హూషై వెళ్ళి అంటున్నాడు అబ్షాలోంతో, అబ్బాయ్ కుర్రవాడ మహా స్పీడ్గా ఉన్నావు, కాస్త ఆగమ్మా, కాస్త ఆగు. ఈ విషయమై అహీతోపెలు చెప్పిన ఆలోచన సరైంది కాదు, సరైంది కాదు. అతను నీకు చెప్పాడు ఏదో, ఇప్పుడు వెళ్ళి కొంతమందిని తీసుకొని వెళ్ళి వాళ్ళ మీద పడితే వాళ్ళని చంపేయచ్చు, మీ నాన్న చంపేయచ్చు అని ఏదో చెప్తున్నాడు వాడు. ఆలోచన వినటానికి నీకు పెద్దలకి బాగుందేమో కానీ చాలా ప్రమాదం అన్నాడు. హుషై చెప్పింది కూడా నిజమే.
మీ నాన్న నువ్వు తక్కువ అంచనా వేసావు, ఏమన్నా తిక్కలోడు అనుకున్నావేంది దావీదంటే? ఏమన్నా నేర్పు లేనోడు అనుకున్నావా, లేకపోతే ఏమన్నా ఇంకో టైప్ అనుకున్నావా? యుద్ధమందు బహు ప్రావీణ్యత గలవాడు. ఇంకొకటి, మీ నాన్న పక్షంగా వెళ్ళిన వాళ్ళు ఏం తిక్కలోళ్ళు అనుకున్నావా? వాళ్ళు మహాబలాఢ్యులు. మీ నాన్న సామాన్యుడు కాదు, అతనితో ఉన్న వాళ్ళు కొద్ది సమూహమైన వాళ్ళు సామాన్యులు కాదు. వీడు చెప్పాడు ఆలోచన, పోయి పడదాం వాళ్ళని వేసేద్దామని. ఏంటి వేసేది? మీ నాన్న అంత తేలిక చిక్కుతాడు అనుకున్నావేంటి? వీడు అంటున్నాడు మీ నాన్న మీద పోయి పడతాను నేను చంపుతానంటే రాయా అని కూర్చుంటాడా? నీ తండ్రి జనులతో కూడా బస చెయ్యడు, అతడు ఏదో ఒక ప్రదేశములో గుహ ఎందునో ఏదో స్థలమందునో దాగి ఉండును, అతడు ఒంటిగా ఉంటాడు. ఏ సన్నివేశాలు ఎదురైతే ఆ సన్నివేశాలను ఎలా తప్పించుకొని ఎదురు దెబ్బ ఎలా కొట్టాలో బాగా తెలుసురా మీ డాడీకి. ఒరే పిచ్చోడా, కాళ్ళు లేక కాదురా లేడి చిక్కింది కాలం వచ్చి అన్నట్టు పెద్దలు. అట్లాగా చెయ్యకూడని పని చేసి తేడా పడ్డానని మొత్తుకుంటా వెళ్ళిపోయాడురా. ఇప్పుడైనా సరే నీ మీద యుద్ధం చేసి నిన్ను వైనం చేసే దమ్ముంది, నిన్ను సింహాసనం దగ్గరికి రానీడు. దేవుని తీర్పును ఆమోదించి తగ్గించుకొని వెళ్ళిపోయాడురా బాబు. ఆయనతో పాటు ఉన్నోళ్ళు పిల్లల్ని పోగొట్టుకున్న ఎలుగుబంటుల్లాగా మనసు రేగిన మనసుతో ఉన్నారు. వాళ్ళ దగ్గరికి పోతే మొత్తాన్ని పీస్ పీస్ చేస్తారు, మీరేదో ఊహా ప్రపంచంలో ఉన్నారు, కాస్త వాస్తవికతలోకి రెండర్రా అన్నాడు. అక్కడ కానీ మీరు పంపించిన వాళ్ళు హతులయ్యారన్న సంగతి తెలిస్తే, దావీదు గెలిచున్నాడన్న సంగతి తెలిస్తే ఇక్కడున్న వీళ్ళందరూ నీకు రివర్స్ అవుతారు, ఇక్కడ వీళ్ళు గాయేస్తారు నిన్ను, మళ్ళా వచ్చి మీ డాడీ రాజు అవుతాడు. ఈ విషయంలో అహీతోపెలు చెప్పిన ఆలోచన సరైంది కాదన్నాడు. అక్కడ మాట్లాడే మాటలు భలే ఉంటాయి, హూషై మాట్లాడే మాటలు. సింహపు గుండె వంటి గుండె గలవారు కూడా భయపడతారు, నీకు తెలుసా? దావీదుని గురించి, ఆయన నేర్పరితనాన్ని గురించి, అతని యొక్క వ్యవహార శైలిని గురించి హూషై చెప్పిన మాటలు మళ్ళీ మళ్ళీ చదవాలనిపించింది నాకు. నీ తండ్రి మహాబలాఢ్యుడనియు అతని పక్షపు వారు ధైర్యవంతులనియు ఇశ్రాయేలీయులందరూ ఎరుగుదురు గనుక సింహపు గుండె వంటి గుండె గలవారు సహితము దిగులొందుదురు. ఒకడు నీకు వ్యతిరేకంగా చేసే కుట్రలు, ఆలోచనలు మొత్తాన్ని విఫలం చేయటానికి నేను విఫలుడను విఫలురాలిని అంటున్న బిడ్డ, నువ్వేమో ఈ దిగుల్లో, ఈ యాతనలో, ఈ వేదనలో ఉన్నావు. ఈ దిగులు, ఈ విచారం, ఈ వేదనలో ఉన్నప్పుడు దీన్నే అదనుగా తీసుకొని నీ కృంగుబాటును, లొంగుబాటును, దిగులును, విచారాన్ని, వేదనను ఆధారంగా చేసుకొని శత్రువుని నీకు సమూల నాశనం చేయటానికి కుట్ర పన్నుతున్నాడు అన్న సంగతి నీకు తెలియదు. ఇది దేవునికి తెలుసు. అయితే శత్రువు ఆలోచనలన్నిటినీ కూడా భగ్నం చేస్తున్నాడు ఆయన. ఇది నువ్వు మళ్ళీ పాస్ అయినప్పుడు కాదు, నీవు వైఫల్యములో ఉండగానే, దాని ఫలం అనుభవించుచుండగానే దేవుడు నీ పక్షం వహించి నీ శత్రువులను అడ్డగించాడు చూడు. ఇది సంతోషించాల్సినటువంటి విషయం.